నమస్తే, నేను మీ Ashok Kumar. Welcome to our channel. ఈ వీడియోలో స్పష్టంగా బీఆర్ఎస్ పార్టీ వ్యక్తులు కావచ్చు, లేకుంటే మరీ ముఖ్యంగా ఆ పార్టీ యొక్క అధినేతలైనటువంటి కేసీఆర్ గారు, ktr గారికి నారా చంద్రబాబు నాయుడు గారు అండ్ his family లేదా నారా చంద్రబాబు నాయుడు గారు అండ్ his party వీళ్ళ పైన ఎంత ద్వేషం ఉన్నదో ఖచ్చితంగా చర్చించాల్సినటువంటి ఆవశ్యకత ఖచ్చితంగా ఉంది. ఏంద్రా విషయం అంటే, గతంలో నారా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజున అక్రమంగా అరెస్టు చేయబడినటువంటి సందర్భంలో ఆ రోజున ఏమైంది, పొద్దుటి నుంచి సాయంత్రం ఆల్మోస్ట్ 7 గంటలు 8 గంటల వరకు నారా చంద్రబాబు నాయుడు గారిని రోడ్లపైన తరలించి తరలించి కావాలని బాబు గారిని హింసిద్దాం అనేటువంటి ప్రయత్నంలో ఆ రోజున్నటువంటి వైసీపీ అధినేత, ఆ రోజున్నటువంటి ముఖ్యమంత్రి మూలాన బాబు గారిని ఇబ్బంది పెట్టాలంటూ ప్రయత్నం చేశారు. ఏదేమైనా కూడా ఆ రోజు సాయంత్రము ktr గారు ఒక ట్వీట్ చేశారనమాట. ఆ ట్వీట్ అంతరార్థం ఏంటంటే, yes I enjoyed the show అంటే ఒక బాహుబలి సినిమా రిలీజ్ అయినట్టు, లేకుండా అవతార్ లాంటి పెద్ద పెద్ద సినిమాలు రిలీజ్ అయిపోయినట్టు అంత హ్యాపీగా ఉన్నాను, ఇటువంటి షో నేను ఎప్పుడూ చూడలా, చూడబోను అనేటువంటి అర్థం వచ్చే విధంగా ఆ రోజు ఆయన ktr గారు ట్వీట్ పెట్టడం జరిగింది. అయితే చాలా కాలం తర్వాత ఈ మధ్య జూబ్లీ హిల్స్ వేదికగా జరిగినటువంటి ఆ ఉప ఎన్నికల్లో ktr గారు అనేక పెద్ద పెద్ద ఛానళ్ళకు పోయి ఇంటర్వ్యూ ఇవ్వడం జరిగింది. ఆ ఇంటర్వ్యూలో ఆయన ఏమన్నాడంటే, ఆ రోజు బాబు గారు అరెస్ట్ అయినప్పుడు మీరు ఆ ట్వీట్ చేశారు కదా, I enjoyed the show అంటే అసలు దాని అర్థం ఏంది సార్ అంటే, ktr గారు చెప్పింది ఏంటంటే, నేను నా పాత స్నేహితులు నలుగురం బయటికి పోయి వచ్చినాము, ఫామ్ హౌస్లు పోయి వచ్చినాము, ఆడ ఫోన్లో ఇన్ని వాడలేదు, తిరుక్కొని వచ్చినప్పుడు ఆన్ the way నేను ఆ ట్వీట్ చేశాను అని చెప్పి ktr గారు అంటున్నారు. అంటే దాన్ని బట్టి ఒకవేళ నిజాయితీగా పరిశీలిస్తే, ఆలోచన చేస్తే ఆ రోజు దాదాపు ఇండియా మొత్తం సర్క్యులేట్ అయిపోయింది నారా చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అని చెప్పి. యావత్ ప్రపంచవ్యాప్తంగా ఏదైతే ముఖ్యమైన దేశాలు ఉన్నాయో, యుఎస్ఏ కావచ్చు, లేకుండా అంటే ఆస్ట్రేలియా కావచ్చు, యూకే కావచ్చు, చాలా చోట్ల అభివృద్ధి చెందినటువంటి దేశాల్లో సైతం సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అందరూ రోడ్లపైకి వచ్చి ధర్నాలు చేయడము, ఇది తప్పు, it's against బాబు గారు, ఇది చాలా తప్పు అన్నట్టు అనేక ఫ్లెక్సీలు, ప్లకార్డులు పట్టుకొని ప్రదర్శించడం జరిగింది. ఇవన్నీ ktr గారి ఫోన్లోకి రావంటారా? ఆయన ట్వీట్ చేసే ముందు కనీసం నోటిఫికేషన్లోనో లేకుండా అంటే ఆయన పక్కనుండేటువంటి స్నేహితులు కూడా మందబుద్ధితో ఉండారా అనేది నా ప్రైమరీ క్వశ్చన్. ఏదేమైనా కూడా ktr గారు సర్ది చెప్పుకునే విధంగా ఆయన ఆ రోజు ఈ పెద్ద పెద్ద మీడియా ఛానల్తో నాకు తెలీదు ఆ ట్వీట్ అంటూ వేసేసాను అని చెప్పినాడు. ఆ రోజు తర్వాత రోజు పొద్దునైనా సరే ఇది తగదు, బాబు గారు తప్పు చేశారు, ఒప్పు చేశారు, గవర్నర్ వరకు పోయి ఆ 41A నోటీసులో లేకుండా ఉంటే గవర్నర్కి ఇన్ఫార్మ్ చేయాలి కదా, పర్మిషన్ తీసుకోవాలి కదా, ఎటువంటి నోటీస్ లేకుండా అరెస్ట్ ఎట్లా చేస్తారని చెప్పి కనీసం ఒక్క మాట ట్వీట్ చేసింటే ఈ రోజున తెలంగాణలో ఉన్నటువంటి టీడీపీ శ్రేణులు కావచ్చు, లేకుండా ఉంటే రామారావు గారి అభిమానులు కావచ్చు, నారా చంద్రబాబు నాయుడు గారి అభిమానులు కావచ్చు, సెక్యులరిజం కోరుకునేటువంటి వ్యక్తులు కావచ్చు, ఎవరైనా సరే ఈరోజు బీఆర్ఎస్కి లేదా ktr గారు తండ్రి అయినటువంటి కేసీఆర్ గారు నిన్నబెట్టినటువంటి ప్రెస్ మీట్లో ఆయన ఏమన్నారంటే, బీఆర్ఎస్ అనేటువంటి పార్టీ మసకబారిపోయింది, మేము వీలైతే టీఆర్ఎస్ పార్టీని వెనక్కి తీసుకొస్తామన్నారు కదా, ఎస్ ఆ టీఆర్ఎస్కి అంతో ఇంతో లబ్ధి చేకూర్చేది అని నేను స్పష్టంగా చెప్తా. ఇప్పుడు నేను ఈ ఉపోద్ఘాతం అంతా ఎందుకు చెప్పినానంటే ktr గారి గురించి, నిన్న కేసీఆర్ గారు ప్రెస్ మీట్ పెట్టి రేవంత్ రెడ్డి గారిని కార్నర్ చేసేటువంటి సందర్భంలో నారా చంద్రబాబు నాయుడు గారిని ఇమ్మీడియట్గా సర్కిల్కి తీసుకురావడం జరిగింది. టీడీపీ పార్టీని కార్నర్ చేయడం జరిగింది. అసలు వీళ్ళు దరిదాపుల్లో తెలంగాణ రాజకీయాల గురించి ఏ కోణాన ఏ క్షణంలో కూడా ఈ మధ్య మాట్లాడినటువంటి దాఖలాలే లేవు. వీళ్ళు మాట్లాడకపోగా ఖమ్మంలోనూ ఇంకా తెలంగాణలో ఉన్నటువంటి అనేక తాలూకాల్లో మొన్న జరిగినటువంటి పంచాయతీ ఎలక్షన్స్లో టీడీపీ విజయ దుందుమి మోగించింది. అనేక చోట్ల సర్పంచ్ స్థానాలని ఇండివిజువల్గా ఇండిపెండెంట్గా కైవసం చేసుకునింది. ఆ కడుపు మంట తట్టుకోలేక నిన్న మొన్న కేసీఆర్ గారు ప్రెస్ మీట్ పెట్టారు. ఆ ప్రెస్ మీట్లో భాగంగా ఆయన ఏం మాట్లాడాడో ఒకసారి వినే ప్రయత్నం ఉంటే చేద్దాం.
నేను ఒక్కటే మాట్లాడుతున్నానండి, బిజినెస్ మీట్ పెడతాం, ఎంఓయూలు చేసుకుంటాం, ఏ ప్రభుత్వం చేయాల్సింది. అడ్డగోలు జమాబందీ దానికి లెక్కలేని కథ అంటే ఏందన్నట్టు
ఇక్కడ ఈయన ప్రస్తావించింది ఏంటంటే, ఈ మధ్యకాలంలో రేవంత్ రెడ్డి గారు తెలంగాణ వేదికగా దేశవ్యాప్తంగా పెద్ద పెద్ద వాళ్ళని పిలిచారు, నారా చంద్రబాబు నాయుడు గారిని కూడా పిలిచారు చీఫ్ గెస్ట్గా రమ్మని చెప్పి. ఆ రోజు ఆయనకు సమయం లేకుండా ఎట్లా రాలేకపోయినాడు. అయితే రేవంత్ రెడ్డి గారు ఏదైతే వరల్డ్ నుంచి పెద్ద పెద్ద బిజినెస్ మ్యాన్లు రావాలా అని బిజినెస్ సమ్మిట్ నిర్వహించారో ఆ సమ్మిట్ని కార్నర్ చేస్తూ ఆయన మాట్లాడడం జరిగింది. అది మొత్తం అటర్ ఫ్లాప్ అని చెప్పడం ఈయన ఉద్దేశం. ఎస్, అసలు ఏం మాట్లాడాలని విందాం.
ఒక హైప్ క్రియేట్ చేసుడు, దీనికి ఆజుడు, దీని గురువు చంద్రబాబు నాయుడు.
ఇక్కడ చూడండి, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి గురించి మాట్లాడుతూ వచ్చాడు. ఉన్న పళ్ళంగా నారా చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడడం జరిగింది. అసలు బాబు గారు చేసినటువంటి తప్పేంది? ఆయన మాటలను ఒకసారి వినే ప్రయత్నం చేద్దాం. అది ఆయన కేసీఆర్ గారు మాట్లాడినటువంటి మాట నిజమా కాదా? ఎస్, కేసీఆర్ గారు మాట్లాడినటువంటి మాటలు నిజమేనో, ఆ రోజు అట్ట జరిగింది కదా ఇట్ట జరిగిందా అని మీకు ఏదన్నా ఐడియాలజీ ఉన్నా కూడా, లేదా కేసీఆర్ గారు అసలే తప్పు మాట్లాడినాడు అనేటువంటి అభిప్రాయం ఉన్నా కూడా దయచేసి కామెంట్ రూపంలో తెలియజేస్తారని నేనైతే కోరుతున్నాను.
మరి చంద్రబాబు నాయుడు చెప్పిన లెక్కల బిజినెస్ వచ్చేది ఉంటే, ఎంఓయూలు సక్సెస్ అయ్యేది ఉంటే ఆంధ్రప్రదేశ్లో ఈ పాటికి 20 లక్షల కోట్లు వచ్చి ఉండాలి. ఆయన ఫస్ట్ టైం అలా సీఎం ఉన్నప్పుడు ఆ ఊళ్ళో పెట్టక వైజాగ్లో.
ఈడ బాబు గారి గురించి మాట్లాడేటప్పుడు కేసీఆర్ గారు పక్కనటువంటి వ్యక్తులు, మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఏది ఆ రోజు పెట్టినటువంటి బిజినెస్ సమ్మిట్లో, అంటే ఎలక్షన్స్కి ఆఖరి ఒక్క సంవత్సరం ఉన్నటువంటి సందర్భంలో దాదాపు 6 నుంచి 7 నెలలు మాత్రమే మిగిలి ఉన్నటువంటి సందర్భంలో ఆ రోజున IT శాఖ మినిస్టర్గా ఉన్నటువంటి అమర్నాథ్ యొక్క నేతృత్వంలో ఆ రోజు ఆంధ్రప్రదేశ్లో బిజినెస్ సమ్మిట్ నిర్వహించడం జరిగింది. కానీ 6 నెలలు సావాసం చేస్తే వీళ్ళు వాళ్ళు అవుతారు, వాళ్ళు వీళ్ళు అవుతారని ఎట్టయితే జనరల్ పబ్లిక్లో చెప్పుకుంటారో ఆ రకాన ఈ మధ్య కాలంలో ఆ గుర్రాల పందాలకి అట్టా ktr గారు అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ మధ్య సావాసం ఎక్కువైపోయింది. వాళ్ళిద్దరు వేసుకున్నటువంటి వాచీలు కూడా సేమ్ కంపెనీ, ఇద్దరు మైండ్ సెట్లు ఒకటే, ఇద్దరికి ఫామ్ హౌస్లు అంటే ఇష్టము, ఇద్దరికి ప్యాలెస్లు అంటే ఇష్టము. మనం చూస్తూనే ఉన్నాం కదా, గతంలో కేసీఆర్ గారు ఒక పాస్పోర్ట్ బ్రోకర్గా ఉన్నటువంటి ఆ సందర్భం నుంచి కిరికిరు అనేటువంటి హవాయి చెప్పుల నుంచి ఈ రోజున 1000 ఎకరాల్లో ఫామ్ హౌస్ అంట. ఆ ఫామ్ హౌస్లో ఒక్కొక్క ఎకరా నుంచి ఆయన కోటి రూపాయలు ఇన్కమ్ తెస్తా వచ్చాడంట కేసీఆర్ గారు. ఆ టెక్నిక్ ఏదో ప్రజలకు చెప్పండి అయ్యా అంటే ఈ రోజుకి సమాధానం ఉండదు. ఒక పక్క జగన్మోహన్ రెడ్డి గారు షెల్ కంపెనీలు పెట్టి క్విడ్ ప్రోకో కింద ఆ రోజున వాళ్ళ నాయనగారు సీఎంగా ఉన్నప్పుడు ఎవరికైనా లబ్ధి చేకూర్చేది, లబ్ధి చేకూర్చిన తర్వాత ఏదో 10 రూపాయలు ఉండేటువంటి షేర్ వాల్యూ ఫర్ సపోజ్ సాక్షి తీసుకుందాం, దాని కాస్త 600 రూపాయలు, ఒక్కొక్క షేర్ విలువ 10 రూపాయలు కాస్త 600 రూపాయలు కొన్నామని చెప్పి వీళ్ళకి ఎవరైతే లబ్ధి చేకూర్చింటారు వీళ్ళు వాళ్ళ దగ్గర ఈ యొక్క సాక్షిలోనూ పెట్టుబడులు పెట్టించడం ఆ రకం జరిగింది. ఆ విధంగా క్విడ్ ప్రోకో వాళ్ళు చేస్తే కేసీఆర్ గారికి అదనంగా వచ్చేటువంటి ఆదాయం కోట్లాను కోట్లు, ఒక పక్క 1,00,000 కోట్ల రూపాయలతో ఏదైతే మేడిగడ్డ కుంగిపోయింది కదా, మేడిగడ్డ మేడిపండు అయిపోయిందని చెప్తున్నారు కదా, కాళేశ్వరం ప్రాజెక్టుకి 1,00,000 కోట్లు పెట్టామని చెప్తున్నారు. ఆ రకంగా వచ్చేటువంటి డబ్బు మొత్తాన్ని కేసీఆర్ గారు ఎట్లా వినియోగించుకోవాలో తెలియక నాకు కేవలం పంట పొలాల్లో వచ్చింది, ఒక్కొక్క ఎకరా నుంచి కోటి రూపాయలు తీశానని చెప్పి బయట ఒక తాగిన మత్తులో మాట్లాడినాడేమో అని చెప్పి ఇవాళ కామెంట్స్ కూడా పెడతానే ఉన్నారు. ఇదే కాక వీళ్ళు చేసినటువంటి ఏది ktr గారు యొక్క నేతృత్వంలో ఆ రోజున ఈ ఫార్ములా రేస్ అని చెప్పి కార్ల రేస్ విషయం కావచ్చు, ఆఖరికి గొర్రెల్లో కూడా గొర్రెలు ప్రజలకి పేద ప్రజలకి పంచుతామని చెప్పి దాంట్లో కూడా డబ్బులు తినేసినటువంటి సందర్భాలు మనం చూసాం. ఈ రకాన్ని చెప్పుకుంటా ఉంటే వాళ్ళు చేసినటువంటి అవినీతి చాంతాడంతుంటుంది. ఈ రోజున ఇంకా ఈయనకు నారా చంద్రబాబు నాయుడు గారి పైన ఉన్నటువంటి అక్కసు ఏ మాత్రం తగ్గనంటే తగ్గలేదు. నారా చంద్రబాబు నాయుడు గారు పూర్తి స్థాయిలో డిసిషన్ తీసుకొని మేము తెలంగాణలో పోటీ చేస్తామని చెప్పేంత వరకు వీళ్ళ మనసాక్షి ఒప్పుకునేట్టుగానే లేదు.
అమరావతిలో కాదు, వైజాగ్లో పెట్టిండ్రు. వైజాగ్లో ఎవరు వీళ్ళు ఎంఓయూలు చేసిన వాళ్ళంటే వంట మనుషులు అని చెప్పిండ్రు.
ఈయన చెప్తున్నాడో పక్కన వాళ్ళు నవ్వుతున్నారు, చాలా బాగున్నది. అది ఎవరి గురించి చెప్తున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. జగన్మోహన్ రెడ్డి గారి గురించి చెప్తున్నాడా లేదా? నేను ఇందాక చెప్పబోయినట్టు ఏమన్నానంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏదైనా ఆయన తప్పులు చేసేని దాన్ని పక్కన వాళ్ళపై రుద్దేస్తాడనమాట. నిన్న మొన్న కూడా ఏదో ఏది యోగాంధ్ర దినోత్సవం సందర్భంగా 67 నుంచి 72, 73 కోట్ల వరకు ఖర్చు అయితే అంతెట్ట ఖర్చు పెట్టింది రాష్ట్ర ప్రభుత్వం అని చెప్పి ఆయన అంటా వచ్చినాడు. ఏది కేవలం ఖర్చు అయింది 67 నుంచి 72 కోట్లు అయితే జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్లో ఉన్న సందర్భంలో ఇదే మాత్రం కేసీఆర్ గారు పక్కన ఉన్నటువంటి మాజీ మంత్రులు ఎమ్మెల్యేలు ఏమని చెప్పినారంటే ఒకరు 130 కోట్లు అన్నారు, ఇంకెవరో 230 కోట్లు అన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు పదాజాలం అందుకునే లోపే ఈ లోపు జగన్మోహన్ రెడ్డి గారు 4 అడుగులు ముందుకేసి 330 కోట్లు తినేశారు అని చెప్పినారు. యాక్చువల్గా దాని డెప్త్ పోయి చూస్తే ఆడ ఖర్చు పెట్టినటువంటి 67 కోట్ల నుంచి 72 కోట్ల వరకు కూడా కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది నిధులు. అది ఎవరన్నా మర్చిపోయినారు? అట్టుండదు. మీడియా సమావేశాలకు వచ్చి ఇష్టానుసారం వీళ్ళు చేసినటువంటి తప్పు వీళ్ళకు ఉన్నటువంటి మానసిక రుగ్మతతో పక్కన వాళ్ళపై రుద్దేయాలనేది వీళ్ళ యొక్క పూర్తి ఆలోచన. ఏదేమైనా కూడా ఈ మధ్య ktr గారు మేము టీడీపీ మేమంతా దోస్తానా, నాకు లోకేష్ గారికి దోస్తానా, ఈ విధంగా ఎటువంటి ఏ ఎండక ఆ గొడుగు చందాన ktr గారు బిహేవ్ చేస్తూ ఉన్నారు. ఇది ఇంకా అవసరం లేదు, ఇది పూర్తిగా తెగిపోయే స్థాయికి వచ్చేసింది. టీడీపీ కూడా ఒక సింగిల్ లైన్లోకి రావాలా, తెలంగాణలో ఏ విధంగా రాజకీయం చేయాలనేది ఎప్పుడు టీఆర్ఎస్కో ఇంకొకరికో వంత పాడుకుంటా టీడీపీ కూడా ఒక స్టాండర్డ్గా ఒక నిర్ణయం తీసుకుంటే ఇటువంటి వాళ్ళ నోర్లు మూపించవచ్చు అని చెప్పి సగటు ప్రజలు అయితే అభిప్రాయపడుతున్నారు. ధన్యవాదాలు.